Siddipet జిల్లా రాయపోల్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1977, 78, 79 బ్యాచ్లకు చెందిన పూర్వ విద్యార్థులు ఒకే వేదికపై అపూర్వ కలయిక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తమకు చదువు చెప్పిన గురువులను ఘనంగా సత్కరించారు. ఇంత మంచి కలయికను ముందుకు నడిపించిన పారిశ్రామికవేత్త ఎంబీఆర్ గ్రూప్ సంస్థ చైర్మన్ మామిడి బాలరెడ్డి, నరేందర్ రెడ్డి తదితరులను అభినందించారు. గురువులను పూర్వ విద్యార్థులు గురువులకు ఒకరొకరు సన్మానించుకున్నారు. ఇదంతా ఓ పండుగ వాతావరణంగా అట్టహాసంగా జరిగిందని పేర్కొన్నారు. రాయపోలు ఉన్నత పాఠశాలలో గత 46 ఏళ్ల క్రితం చదువుకున్నామని, ఇప్పుడు అందరం కలుసుకుని అప్పటి తీపి జ్ఞాపకాలను ఒకరికొకరం నెమరవేసుకున్నామన్నారు. ఈ సందర్భంగా మామిడి బాలరెడ్డి మాట్లాడుతూ తమకు చదువు చెప్పిన గురువులకు పాదాభివందనం చేస్తున్నామని, జన్మనిచ్చిన గ్రామాలను, తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఎల్లప్పుడూ మర్చిపోవద్దన్నారు. గత 46 ఏళ్ల క్రితం చిన్నప్పుడు చదువుకున్న తాము అపూర్వ కలయిక సమ్మేళనంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో ఈ సన్నివేశం జీవితంలో మర్చిపోలేమని, ఈ సమ్మేళనంలో గురువులు మృత్యుంజయ శర్మ, కొండలరెడ్డి, నరసింహారెడ్డి, వైకుంఠం, లింగారెడ్డి, మల్లారెడ్డిలకు శాలువా, మెమెంటోలు అందించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాయపోలు ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
పూజ్యులు, గౌరవనీయులు ఈ సమావేశానికి చేసినటువంటి మా గురువర్యులందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాను. అలాగే మిత్రులు, జూనియర్స్ అనుకోండి, సీనియర్స్ అనుకోండి, రాయపోల్ బాలన్ అంటే మీ అందరిలో ఒక్కడిగా ఉంటున్నాను. దానికి ఒక కారణం.
నరసన్న గారు, వీరు నాకు బంధువులే కాకుండా మేము గౌలిగూడలో ఒక స్టూడెంట్స్ కాంప్లెక్స్లో వారు సీనియర్గా బీఎస్సీ చదువుతున్నప్పుడు నేను హై స్కూల్ స్టూడెంట్. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మేమందరం ఇద్దరం కూడా ఈ విద్యాశాఖలో ఉద్యోగులుగా, టీచర్లుగా అపాయింట్మెంట్ అయినాము. వారి యొక్క విశేష అనుభవాలు మన జిల్లాలో సమర్పించినారు. తర్వాత డిస్టిక్లో గజెటెడ్ హెడ్ మాస్టర్స్ యొక్క లిస్టులో మొదటి లిస్టులో వారు ఉన్నారు. మూడవ లిస్టులో నేను గజెటెడ్ హెడ్ మాస్టర్గా ఉన్నాను. వారి విశేష అనుభవాలు విద్యార్థులను ఎందరినో తీర్చిదిద్దినటువంటి యొక్క కీర్తి గడింపులు వారు సాధించినారు.